శ్రీ అక్షర విద్యా సంస్థల తరపు నుంచి ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. ఒక విమెన్ అందరి లైఫ్లో ఎన్నో రోల్స్ ప్లే చేస్తారు. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఒక అమ్మగా, ఒక కోడలిగా, ఒక అత్తగా, ఇంకా ఒక భార్యగా, ఒక కుటుంబ సభ్యురాలుగా, ఇక బయటికి వెళ్ళినా కూడా జాబ్ చేసే వాళ్ళైతే ఆ జాబ్లో వారి వారి హోదాల్లో కానివ్వండి చాలా రోల్స్ ప్లే చేస్తారు. ఇంత ఎంత స్ట్రెస్ ఉన్నా కూడా ఒక చిరునవ్వుతో హ్యాండిల్ చేస్తూ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఒక మంచి meal at the end of the day అంది అందించగలుగుతారు. అలాంటి విమెన్స్ అందరూ ఈరోజు ఎంతో సంతోషంగా కొంచెం టైం వాళ్ళ కోసం తీసుకొని మనం ఏం సాధించాము, ఇంకా మనం ముందు ఎలాంటి లక్ష్యాలతో ముందుకు సాగొచ్చు, అలాంటి ఆలోచన చేయదగిన రోజండి ఈరోజు. Take time for yourself and take care of yourself. Once again, a very happy Women's Day to all the beautiful and wonderful women out there in the world. Thank you.
ఈ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మా అక్షర స్కూల్లో అక్షర అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. మమ్మల్ని అందరినీ చాలా మా యాజమాన్యం ఎప్పుడూ ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. మహిళ అంటే చాలా బాధ్యతలు ఉన్నాయి. అటు ఇంట్లోనూ బయట సమాజంలోనూ ఆ, ప్రతి ప్రతి చోట చక్కగా నడుచుకోవాలి, వాళ్ళ యొక్క సామర్థ్యాన్ని చూపించాలి. ఆ, ఎవరితో అంటే ఏ చిన్న పని త- పొరపాటు చేసినా సరే ముందు పాయింట్అవుట్ చేసేది కూడా మహిళనే. కాబట్టి అందరూ చక్కగా అన్ని రంగాల్లోనూ ముందుకెళ్ళాలి, తమ యొక్క బాధ్యతలు చక్కగా నిర్వర్తించాలి. మనం ఇంకా మన పిల్లలకి మా బాగా ధైర్యాన్ని ఇవ్వాలి ఇంకా ముందుకు వెళ్ళటానికి. యద్భావం తద్భవతే అంటారు. మనం ఎలా మనం స్ట్రాంగ్ అని మనం భావించాలి. అప్పుడే మనం అదే మన పిల్లల ద్వారా మన పిల్లలకి మనం తెలియజేస్తాము, మన విద్యార్థులకి మనం తెలియజేస్తాము. కాబట్టి మనం చక్కగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Happy Women's Day, happy Women's Day, happy Women's Day. విద్యా సంస్థల తరపున అందరికీ.
జస్ట్ ఓన్లీ మనమే
మమ్మల్ని కొంచెం గుర్తుపెట్టుకోవడానికి మీకు మీరు కుకింగ్ చేస్తారా మేడం?
యాభై వంద మంది కొండ వండగలుగుతాను నేను. అన్నిట్లో ఉన్నాను రాదు, ఇది ఒకటే కాదు, నేను అదే చెప్తాను. ఉమెన్ అంటే ఏ ఒక్కదానికో పరిమితం కాదు, మనది ఏ ఏ రోల్స్ ఉన్నాయో అన్నిట్లో నెంబర్ వన్ ఉండాలి, అన్నిట్లో. That is women.
Interview కూడా అటెండ్ చేశాను, ఏపీ కాలేజ్ సర్వీస్ కమిషన్. అయితే నైంటీ మాకు నైంటీ ఫైవ్లో పీజీ అయింది, నైంటీ సెవెన్లో గోల్డ్ మెడల్స్ అవార్డు అయినాయి. ఈ గోల్డ్ మెడల్స్ అవార్డు అవటానికి ముందు నాకు ఇంటర్వ్యూ జరిగింది.
సో ఆ ఇంటర్వ్యూలో వాళ్ళు ఏం చేశారంటే ఎంఫిల్ ఉన్న వాళ్లకు, పిహెచ్డి ఉన్న వాళ్ళకి, స్లెట్ నెట్ ఉన్న వాళ్ళకి బోనస్ మార్క్స్ ఇచ్చారు. నాది నైంటీ ఫైవ్లోనే అయిపోయింది కదా, నైంటీ సిక్స్లో రాశాను. సో అప్పటికి ఓన్లీ స్లెట్ మాత్రమే అయింది నాది. స్టేట్ లెవెల్ ఎలిజిబిలిటీ టెస్ట్ అంటారు, ఇప్పుడు దాన్ని ఏపీ సెట్ అంటున్నారు. అది వెయ్యి మంది రాస్తే ఇద్దరు పాస్ అవుతారు. మరి ఇప్పుడు ఎలా ఉందో నాకు తెలియదు. ఒక వెయ్యి మంది రాస్తే రెండు నెంబర్లు మూడు నెంబర్లు పాస్ అవుతారు, అలా ఉంటుంది ఏపీ సెట్ ఒకప్పుడు. ఇప్పుడు మరి ఎలా ఉందో నాకు కూడా తెలీదు. అలా అప్పుడు వెంటనే అయిపోయింది నాది, కానీ ఒకటే అయింది. దానివల్ల నేను ఇంటర్వ్యూ బాగా చేశాను, వాళ్ళు అడిగిన ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పాను. అసలు జాబ్ వస్తుందని బాగా హోప్తో ఉన్నాను. కానీ సమ్ అక్కడ జరిగిన ఏం జరిగిందో మనకు తెలీదు, నాకు రాలేదు. అప్పటిదాకా నేను బీఈడి చేద్దామని మళ్ళీ అనుకోలేదు, ఎంతసేపు లెక్చరర్గా వెళ్ళాలన్న ఆలోచన. మళ్ళీ నేనేం చేశాను, ఆ సంవత్సరం నైంటీ ఎయిట్లో మళ్ళీ ఏం చేశాను, మళ్ళీ బీఈడి రాశాను. రాస్తే మహబూబ్ నగర్లో వచ్చింది నాకు seat. Ninety eight ninety nine B Ed చేశాను. టూ థౌజండ్ డిఎస్సిలో గ్రేడ్ టూ తెలుగు పండిట్గా సెలెక్ట్ అయ్యాను వెంటనే. అప్పుడు జిల్లాలో పదిహేడు పోస్టులు, అందులో నాదొకటి. ఓపెన్లో అంటే పదిహేడులో ఓపెన్లో ఎన్ని ఉంటాయి, ఏడో ఎనిమిదో ఉంటాయి, అందులో నాదొకటి. వెంటనే టూ థౌజండ్ వన్ డిఎస్సి పడింది, మళ్ళీ రాశాను. ఈసారి స్కూల్ అసిస్టెంట్. పన్నెండు పోస్టులు జిల్లాలో, ఆరు పోస్టులు ఓపెన్లో, ఆరులో నాదొకటి. అదే టూ థౌజండ్లో గ్రూప్స్ రాశాను, గ్రూప్ టూ రాస్తే ఆ రిజల్ట్ రెండు వేల ఐదులో వచ్చింది. టూ థౌజండ్లో రాసిన నైంటీ నైన్ గ్రూప్ టూ అది, బట్ టూ థౌజండ్లో ఎగ్జామ్ అయింది, రిజల్ట్ మాత్రం రెండు వేల ఐదులో వచ్చింది. అప్పుడు నాకు assistant registrar cooperative cooperative sub registrar అంటారు, that is gazetted post, అప్పుడు వచ్చింది అది. సరే, ఈ లోపు ఏమైందంటే అప్పుడు అప్రెంటిస్షిప్ ఉంది మనకు టీచర్స్ పోస్టులకి. రెండు వేల నుంచి రెండు వేల రెండు వరకు, అంటే రెండు వేల నవంబర్ నుంచి రెండు వేల రెండు జనవరి వరకు నేను గ్రేడ్ టూ తెలుగు పండిట్గా చేశాను. మొదటి సంవత్సరం పన్నెండు వందలు, రెండో సంవత్సరం పదిహేను వందలు. మళ్ళీ రెండో సంవత్సరంలో ఉండగానే నాకు ఇది వచ్చింది కదా, మళ్ళీ పదిహేను వందలకి మళ్ళీ జాయిన్ అయ్యాను స్కూల్ అసిస్టెంట్గా. మళ్ళీ రెండేళ్ళు పదిహేను వందలు పద్దెనిమిది వందలకి నేను అప్రెంటిస్ చేశాను. నాలుగేళ్ళు అప్రెంటిస్ పీరియడ్ గడిపాను. అయితే దీనికంటే ముందు మీకు ఇంకోటి చెప్తాను నేను.
విషయం. దానికి రీజన్ ఏంటో నేను మెయిన్గా చెప్తాను, ఓకేనా? నేను చాలా పెద్ద జాబ్ చేసి చాలా ఎక్కువ డబ్బు సంపాదించాను, ఓకే.
అండ్ దానిలో చాలా తక్కువ ఎఫర్ట్ కూడా చాలా తక్కువ పెట్టాలి. IT job ఏంటంటే మనం ఇన్ ఎయిట్ అవర్స్ టైం ఫ్రేమ్లో టూ అవర్స్ జాబ్ కరెక్ట్ చేసినా చాలు, చాలా డబ్బు వచ్చేస్తుంది. అది పక్కన పెట్టేసేయండి. నా ఫీలింగ్ ఏంటంటే నేను కానీ ఏదన్నా ఆలోచిస్తే అందరి గురించి ఆలోచిస్తాను. మీలో నాకు బాగా నచ్చేది ఏంటంటే చాలా ఎక్కువ కష్టపడేది, అంటే వన్ మినిట్ కూడా బ్రేక్ లేకుండా. మేడం మార్నింగ్ నుంచి నైట్ దాకా తన స్కెడ్యూల్ చెప్పారు కదా, మార్నింగ్ ఫోర్కి మీలో కూడా చాలామంది మార్నింగ్ ఫోర్కి లేచే వాళ్ళు ఉంటారు, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు, ఇంటి పనులు హస్బెండ్ని సపోర్ట్ చేసి పిల్లల్ని సపోర్ట్ చేసి, మళ్ళీ మీరు పీర్ ప్రెషర్ ఎంతో కొంత ఉంటుంది కదా. ప్రజెంట్ జనరేషను, ప్రీవియస్ జనరేషన్లో అయితే అంత పీర్ ప్రెషర్ ఉండుండేది కాదేమో, కానీ ప్రజెంట్ జనరేషన్లో అయితే నిజంగా చాలా మందికి పీర్ ప్రెషర్ ఉంది. నా పక్కన వాళ్ళు ఎలా ఉన్నారు, నేను ఎలా ఉండాలి అనే పీర్ ప్రెషర్ కూడా మనం ఫేస్ చేయాలి. ఆ రోజుల్లో కొంచెం బెనిఫిట్ అదని నేను అనుకుంటాను. అలా స్టార్ట్ అయ్యి అలా వర్క్ చేస్తూ చాలా తక్కువ శాలరీ ఎవరండి తీసుకునేది ఇన్స్టిట్యూషన్లో, ప్రైమరీ స్కూల్ స్టాఫ్ మెంబర్సే. చాలా ఎక్కువ కష్టపడాలి, వాళ్ళని వాళ్ళు మర్చిపోయేంతగా కష్టపడాలి. అఫ్కోర్స్ మేడం గారు కూడా అలాంటి జాబే చేశానని చెప్పారు. అండ్ తక్కువ రివార్డింగ్, తక్కువ మనీ, తక్కువ రెస్పెక్ట్, ఏముందిలేమ్మా నువ్వు చేసే చిన్న జాబేగా అనే మాటలు కూడా మనం విని డైజెస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. సో అంత కష్టం ఉండే జాబ్. ఒక్కొక్కసారి చాలా మంది దగ్గర నేను చూశాను కూడా, ఎవరైనా ఆ చిన్నపిల్లలకి ఏ చీమిడో కారుతుంటే ఇంకో మీ చీర చెంగుతో తుడిచే వాళ్ళు కూడా ఉంటారు, అవునా కాదండి? సో అది ఓన్లీ ఒక లేడీ మాత్రమే చేయగలరు, ఒక తల్లి మాత్రమే చేయగలరు.
తల్లి మాత్రమే.
ఇంకొకటి కూడా అండి, మేడం గారు చెప్పిన వాటిలో నాకు చాలా బాగా అన్నిటికన్నా బాగా నచ్చింది ఏంటో తెలుసా, చాలా మంది ఉమెన్స్ డే సెలబ్రేషన్ చేసుకుంటారు కదా, చాలా ఫ్యాన్సీగా చేసుకుంటారు, వాట్సాప్ స్టేటస్లు పెడతారు. ఉమెన్స్ డే అంటే చాలా మంది అర్థం చేసుకునే విషయం ఏంటో తెలుసా, మగాళ్లతో మేము ఈదర్ ఈక్వల్ are మగవాళ్ళ కన్నా మేము చాలా ఎక్కువ, ఇలాంటి మీనింగ్ అండి. కానీ మేడం మీరు చెప్పిన వాటిల్లో మాటల్లో ఎక్కడ అలాంటి మాటలు చెప్పలేదు, అసలు దాని మీనింగ్ అది కాదు. మేడం గారు చెప్పిన అర్థాన్ని మనం కరెక్ట్గా కానీ గ్రహించుకోగలిగితే ఒక ఆడవారు ఎలా ఉండాలి, మన గౌరవాన్ని మనం ఎలా నిలుపుకోవాలి, మనం ఎలా మన వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుకోవాలి, అలాంటి ఎగ్జాంపుల్స్ అండి. So I'm one hundred percent sure madam గారికి ఉన్న టాలెంట్ వల్ల తను ఈ రోజుకి ఇక్కడికి వచ్చారు. కానీ అది ఈజీగానే జరగలేదు. తను అసలు మేడం స్టోరీ చాలా హార్ట్ టచింగ్గా ఉంది and it is very inspirational. మీలో కూడా ఎవరైనా గవర్నమెంట్ ఎగ్జామ్స్ కానీ next whatever exams you prepare, చూడండి ఎన్నో సౌకర్యాలు, ఫెసిలిటీస్, మనం వాళ్ళు కష్టపడ్డంత మనమేం కష్టపడాల్సిన అవసరం లేదు. So we are blessed that way. మీరేమి వీధి దీపాల కింద చదువుకోవాల్సిన అవసరం లేదు. But what is lacking in present generation, నేనేమనుకుంటున్నానంటే వాళ్ళు పడిన కష్టాలే వాళ్ళని అలా మంచిగా తీర్చిదిద్దాయి, మనకున్న సౌకర్యాలే మనల్ని ఇలా లేజీగా చేస్తున్నాయి అని కూడా నేను అనుకుంటా ఉంటాను. అంటే ఆ కసి రావాలి అంటే మనకు దెబ్బ పడితేనే కదా, అదేదో అంటారు కదా ఇనుము ఆ కొలిమిలో ఆ కొలిమిలో అది వేడి ఆ పడితేనే కదా ఆ సుత్తో కత్తో ఏదో తయారయ్యేది. So that is what also is lacking అని కూడా అనుకుంటున్నాను. లైఫ్ చాలా కంఫర్టింగ్గా ఉందా లేదా, వెళ్తుందా లేదా, ఇలా అయితే మీరు ఎవరు పెట్టుకోవద్దు. మీరు కూడా మేడంని ఇన్స్పిరేషన్గా తీసుకోండి. అండ్ మీ చుట్టూ ఉండే మీ కొలీగ్స్ని కూడా ఇన్స్ ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చు. ఏదో గొప్ప వాళ్ళనే కూడా మనం ఇన్స్పిరేషన్గా తీసుకోకర్లా. ఈ మేడం గారు ఎయిట్ ఓ క్లాక్కి స్కూల్ అయితే ఫైవ్ టు ఎయిట్కే వస్తారేమో. మనం అఫ్కోర్స్ నేను కూడా లేట్ కమ్మర్నే అనుకోండి, బట్ నా జాబ్లో లేట్ అనేది it doesn't matter. నా జాబ్లో అంటే ప్రీవియస్ జాబ్లో, ప్రజెంట్ జాబ్లో టైం మ్యాటరే. Still I'm trying my best. Am I getting the work done or not or not అనేది నా జాబ్లో మెయిన్ ప్రయారిటీ. బట్ స్కూల్లో మనం డిసిప్లిన్ నేర్పించాలి, పంక్చువాలిటీ నేర్పించాలి. సో మీరు మల్టిపుల్ హ్యాట్స్ వేర్ చేయాలి ఇన్ ఏ డే. అంటే ఏంటి, ఒక తల్లిగా, ఇంట్లో పెద్దవాళ్ళని చూసుకునే వాళ్ళుగా, మీ భర్తను చూసుకునే వాళ్ళుగా మల్టిపుల్ రోల్స్ ప్లే చేస్తాం కదా. ఇక్కడికి వచ్చాక టీచర్గా మళ్ళీ అదంతా మర్చిపోవాలి. ఇంట్లో ఏ స్ట్రెస్ ఉన్నా అదంతా మర్చిపోయి ఆ చెప్పే లెసన్ పైన కాన్సన్ట్రేషన్ చేయగలగాలి కదా. సో ఇదంతా it is very challenging. ఇంత మల్టీ టాస్కింగ్ స్కిల్స్కి అయితే ఏ కంపెనీ సీఈఓ కూడా ఉంటాయని నేను అనుకోవట్లేదు. That is another reason why I love primary schools teacher. Of course ఇక్కడ హై స్కూల్ టీచర్స్ కూడా ఉన్నారు, అయినా కూడా నాకేం భయం లేదు, నేను స్టిల్ చెప్తాను. స్టిల్ జాబ్ చాలా ఎక్కువ ఉండేది, చాలా చాలా తక్కువ రివార్డింగ్ ఇచ్చేది మాత్రం ప్రైమరీ స్కూల్ టీచరేనండి. So I love you all so much. It doesn't mean I don't like other. Okay, so మీరందరూ ఏంటంటే నేనేమనుకుంటానంటే
రెండోది ఏంటంటే మేడం, ఒక చిన్న విషయం, మనము ఇంత కష్టపడి వచ్చినాం కదా, సో మనం మార్గదర్శకం ఉండి మన పిల్లల్ని కూడా అలా తయారు చేయాలి. మా పెద్దబాబు ఇండియన్ ఆర్మీలో పనిచేస్తుంది. నా కూతురు అంటే నేను ఏదో చదువు నాకు అప్పుడు అవకాశం లేదని నేను సివిల్స్ కోసం అమ్మాయిని ప్రిపేర్ చేద్దాం అనుకుని వదిలిపెట్టాను. తను మొన్న గ్రూప్ వన్ మెయిన్స్ రాసింది, గ్రూప్ టూ రాసింది. ప్రస్తుతం తను గురుకుల డిగ్రీ లెక్చరర్గా సెలెక్ట్ అయ్యి ప్రస్తుతం కీసర హైదరాబాద్లో చేస్తుంది. అండ్ చిన్న బాబు లండన్ వెళ్ళాడు. సో నా మా హస్బెండ్ రీసెంట్గా ఒక ఐదారు సంవత్సరాల క్రితం చనిపోయినారు, లేరు. బట్ నేను నా పిల్లల్ని, నేను ఎదగడమే కాదు, నా పిల్లల్ని కూడా సమాజానికి అవసరమయ్యే వాళ్ళలాగా తయారు చేస్తాను. అది నేను.
ట్రూలీ ఇన్స్పైరింగ్ అండి. సో నేను చాలాసార్లు మీరు నేను మాట్లాడేటప్పుడు అబ్జర్వ్ చేస్తారో లేదో, నా బ్రెయిన్లో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఎందుకంటే నేను కూడా వెర విగరస్గా చదువుతాను. మేడం చెప్పిన పాయింట్స్లో నేను చాలా కనెక్ట్ అయినవి కూడా ఉన్నాయి కొన్ని. నేను కూడా సిద్ధార్థ ఉమెన్స్ కాలేజ్లో చదివాను కదా, మా కాలేజీకి కూడా వాచ్మెన్ తప్పితే మిగతా అందరూ లేడీసే. కానీ మాకు చాలా మంచి టీచర్స్ ఉండేవాళ్ళు. స్పెషల్లీ మా రోజుల్లో అసలు క్లాస్లో పిన్ డ్రాప్ సైలెన్స్. ఇవాళ క్లాస్ కంట్రోల్ ఎంత డిఫికల్ట్గా ఉంది కదా. అసలు చాలా సింపుల్ లేడీస్ అండి వాళ్ళు. వాళ్ళకున్న నాలెడ్జ్ మాత్రం ఎక్స్ట్రీమ్లీ హై టాలెంటెడ్ అనమాట. నేను చదువుకున్న రోజుల్లో సిద్ధార్థ ఉమెన్స్ కాలేజీ లెక్చరర్స్ గురించి చెప్తున్నాను, వాళ్ళని చూస్తేనే హళ్ళెత్తిపోయేవాళ్ళు. అంత అంటే వాళ్ళకి అంత సబ్జెక్ట్ హోల్డ్ ఉంది. That's why they are able to maintain such strong personality. నేను ఆ కాలేజీలో చదువుకున్నాను. ఆ తర్వాత ఏంటంటే మేము హైదరాబాద్లో జాబ్ సెర్చ్, అంటే అఫ్కోర్స్ నాకు జాబ్ వచ్చింది, బట్ మేము హైదరాబాద్లో రోమింగ్ అంటే వీకెండ్స్ కానీ అలా చేసేటప్పుడు నాకు బుక్స్ చదవడం అంటే ఇష్టం కాబట్టి మేము కూడా కోటి ఆబిడ్స్ వెళ్ళి సెకండ్ హ్యాండ్ బుక్స్ కొనుక్కొచ్చుకునేవాళ్ళం. నాకు పర్టికులర్గా చదువు చదువు అంటే చాలా ఇష్టం. మా తమ్ముడు నాకు మొన్న ఒక బుక్ గిఫ్ట్గా ఇచ్చాడు, మీకు తెలుసు కదా మా బ్రదర్ కిరణ్. అమ్మ డైరీలో ఒక పేజీ తను చూడంగానే నాకు ఇవ్వాలనిపించిందంట, కొనుక్కొని తీసుకొచ్చి ఇచ్చాడు. సో అలా I even I enjoy reading books. జనరల్గా బుక్స్ చదివే అలవాటు ఉండే వాళ్ళకి ఏంటంటే చాలా మంచి విషయాలు తెలుస్తాయి. చెప్తారు కదా, మంచి పుస్తకానికి మించిన మిత్రుడు లేడు అని చెప్పి చెప్తారు కదా. సో అలా చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది, బట్ నేను మంచిగా చాలా టైమ్స్ ఆర్టిక్యులేట్ చేయలేను, అంటే బాగా మంచి స్పీచ్ డెలివర్ చేయలేను. బ్రెయిన్లో ఇన్ఫర్మేషన్ చాలా ఉంటుంది, బట్ పద్ధతిగా చెప్పడం రాదు. మేడం ఎంత చక్కగా చెప్పారు చూసారు కదా. ఆ స్కిల్ ఎవరికి ఉంటుందో తెలుసా? ఓన్లీ ఒక టీచర్కి మాత్రమే ఉంటుంది. Yes or no? So you should really clap for this, ఎందుకంటే మీరు అలా మనం లెసన్ ప్లాన్ చేసుకునేటప్పుడు, పిల్లలకి వివరించేటప్పుడు we develop that skill. అవునా కాదా? నేను ఏదో IT employee కాబట్టి నేను అలా వ్యాకీగా అక్కడికక్కడికి వెళ్ళిపోతూ ఉంటాను అనమాట, షిఫ్ట్ అవుతూ ఉంటాను. అండ్ సమ్ టైమ్స్ అయితే అసలు ఇన్ఫర్మేషనే చెప్పాలంటే మర్చిపోతాను. So I have that problem. But ఏంటంటే ఒక ఇంటర్వ్యూ ఫేస్ చేయడం ఒక టీచర్కి చాలా ఈజీగా ఉంటుంది, ఎందుకంటే you explain things so much. నేను ఇంగ్లీష్లో ఒక చోట చదువుకున్నాను, యాక్చువల్లీ ఇంగ్లీష్లో చదవలేదు. ఒక ఐఐటిఎన్ కాలిఫోర్నియాలో ఒక పెద్ద స్టార్టప్ కంపెనీ పెట్టిన అతను, అంటే హెడ్జ్ ఫండ్స్ అని ఉంటారు అనమాట, స్టాక్ మార్కెట్ని కంట్రోల్ చేసేవాళ్ళు. వాళ్ళు ఇన్వెస్ట్ చేసి ఒక ఐఐటిఎన్ మెడ్రాస్కి ఒక కంపెనీ ఇచ్చారు. అతను ఒక మాట చెప్పాడు, నాకు బాగా నచ్చింది. మనం దేన్నైనా సబ్జెక్ట్ మనం చదవాలి అని అనుకున్నాం అనుకోండి, better way to learn it ఏంటో తెలుసా? దాన్ని చదివి మనం పక్కన వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇంకా బాగా నేర్చుకుంటా ఉంటా. మీరు అగ్రీ చేస్తారా దీనికి? సో అదొక గుడ్ వే. ఏంటంటే మీరు చదివి పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు మీరు ఇంకా సబ్జెక్ట్ స్ట్రాంగ్ అవుతారు, ఆ ఎక్స్ప్రెసింగ్ స్కిల్స్ కూడా బాగా ఉంటాయి. So that will achieve help you achieve other success in success in your life కదా. అండ్ ఇంకొకటి, ఫ్యామిలీకి వాల్యూ చేసేది, వాల్యూ ఇచ్చేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చూసారా, ఇంటర్ డిపెండెన్సీ అనేది ఒకటి ఉంటుంది. నేను ఈరోజు ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నానంటే ఎవరు? ఇంట్లో మా అత్తయ్య గారే కదా. మా మహాని ఎవరు చూసుకుంటారు? నేను చాలాసార్లు మహా నేను తీసుకుని రాను కదా. భగవంతుడి దయ వల్ల నా నేను లైఫ్లో ఎప్పుడూ కష్టపడలేదు. చెప్పాలంటే చాలా నేనేం మేమేమి రిచ్ ఫ్యామిలీ కాదు, అలాగని పూర్ కూడా కాదు. నాకు ఎప్పుడు ఇన్ని కష్టాలు నేను పడ్డాను అనేంత కష్టాలు నాకేం లేవు. And I'm really blessed that way. ఎందుకంటే మంచి పేరెంట్స్, మంచి హస్బెండ్, మంచి ఇన్లాస్ ఉన్నారు.
బట్ నేనైతే నాకున్న కామన్ సెన్స్ మా ఫ్యామిలీలో నేను చూసింది అంటే మాది కంబైన్డ్ ఫ్యామిలీ, మా నాయనమ్మ గారు, మా అమ్మగారు, నా ఫ్యామిలీ కల్చర్ వల్ల నాకు అబ్బిన లక్షణం ఏంటంటే నేను మా అత్తగారిని మా అమ్మగారనే అనుకుంటాను ఎప్పుడు. అండ్ నాకు ఇంకో అదృష్టం ఏంటంటే ఆవిడ కూడా నన్ను కూతురనే అనుకుంటారు. So it is both way I'm blessed. So మీరు కూడా మీ కుటుంబ సభ్యులు, మన కుటుంబ సభ్యుల్ని మనమే ప్రేమించకపోతే వేరే వాళ్ళు ఎవరు ప్రేమిస్తారు? అండ్ నా ఫ్రెండ్స్లో కూడా నేను చాలా మందిని చూశాను, వాళ్ళు ఫర్ నో రీజన్ వాళ్ళ నాయనమ్మని హేట్ చేస్తారు, వాళ్ళు ఫర్ నో రీజన్ వాళ్ళ అత్తగారిని హేట్ చేస్తారు. ఏదైనా సాలిడ్ ఫౌండేషన్ ఉంటుందా అంటే ఏమీ ఉండదండి. బట్ వాళ్ళ ఫ్యామిలీలో పరిస్థితులు అవేమోనని నేను అనుకుంటాను, అంతటితో వదిలేస్తాను ఒక చిన్న సలహాలాగా చెప్పి. బట్ ఒకటి మాత్రం నిజమండి, మన కుటుంబ సభ్యుల్ని మనం ప్రేమించకపోతే ఇంకెవరు ప్రేమిస్తారు? Particularly in their old age వాళ్ళు ఏమీ ఫ్యాన్సీ థింగ్స్ ఎక్స్పెక్ట్ చేయరు, మనం ప్రేమగా మాట్లాడటమే ఎక్స్పెక్ట్ చేస్తారు. నేను చేసేది ఏంటంటే ఇంటికి వెళ్ళిన తర్వాత రోజు జరిగిన సోదంతా ఆవిడతో టెన్ మినిట్స్ చెప్తుంది అనమాట. సో జనరల్ నాలెడ్జ్ ఇస్తూ ఉంటాను అనమాట. So in that way we became friends. అంటే ఏదో అత్త కోడలాగా ఫ్రెండ్లీగా ఉండాలి అంటే I share and she shares too. So ఆ షేరింగ్ వల్లనే బంధం ఏదైనా స్ట్రాంగ్ అవుద్దండి. సో ఇలాంటి విషయాలు చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకున్నాం అనుకోండి లైఫ్లో you will become a better person. నిన్నటికన్నా మనం ఎప్పుడు ఈరోజు బెటర్ పర్సన్గా ఉండాలి, అవునా కదా? అదే నేను చెప్తాను. అండ్ ఈరోజు చాలా అన్ఎక్స్పెక్టెడ్గా నాకు ఇక్కడికి వచ్చాక తెలిసింది, మేడం గారిని మా నాన్నగారు ఇన్వైట్ చేశారు, అప్రోచ్ అయ్యారు, నేను మేడం ఒకరిని పిలిచానమ్మా అని అన్నారు, పాపారావు గారితో పంపించాను అని చెప్పి. కానీ మేడం లాంటి వాళ్ళు నిజంగా మన మన అదృష్టం అండి ఈరోజు ఇక్కడికి వచ్చి ఆవిడకి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ విషయం మనం తెలుసుకోవటం. ఎందుకంటే సొసైటీ చాలా రాంగ్ ఇంటర్ప్రిటేషన్స్లో రాంగ్ విషయాలకు మోటివేట్ అవుతూ వెళ్తున్నామండి చాలా మంది, అవునా కాదా? ఓ వీళ్ళు ఇదయ్యారంట, వాళ్ళు బిట్ కాయిన్లో ఇన్ని లక్షల కోట్లు సంపాదించారంట, ఇలాంటి విషయాలు కదా. అవన్నీ కోటి మందిలో ఒకళ్ళకి జరుగుతాయండి. కానీ ఎక్కువ మందికి జరిగే ఏంటో తెలుసా లైఫ్లో ఛాలెంజెస్. అంటే మనకుండే పర్సనల్ సిచ్యువేషన్స్ కానివ్వండి, మనకున్న కష్టాలు కానివ్వండి, మన లైఫ్లో డైలీ మనం పడే స్ట్రగుల్స్ కానివ్వండి, టైం మేనేజ్మెంట్ ఇష్యూస్ కానివ్వండి, ఇవి మనం ఫేస్ చేసే ఛాలెంజెస్. ఏదో కోట్లో ఒకటి జరిగేదాన్ని చూసుకుని దాని గురించి ఎక్కువ టైం వేస్ట్ చేస్తాం, ఆలోచిస్తాం. మన లైఫ్ని మనం ఎలా వీటిలోంచి బయటపడి బెటర్గా చేసుకోగలుగుతాం అనేది తక్కువ మంది ఆలోచిస్తారు, అవునా కదా? So reality is what she explain to us. వాస్తవాల్ని మన ముందుంచారు. ఇలాంటి వాస్తవాలు విన్నప్పుడు ఏంటంటే మనం కూడా ఎక్కడ డౌన్ డిప్రెస్ అవ్వమండి. ఎక్కడో ఆలోచిస్తూ ఉన్నాం అనుకోండి, అది దక్కలేదని ఆన ఎప్పుడు బాధపడుతూ ఉంటాం. This is reality, you have to be grounded అని చెప్పేవాళ్ళు మనకు ఎదురైనప్పుడు ఏంటంటే yes, this is the reality, I must accept things as I as they come. మనకు వచ్చిన పరిస్థితుల్ని మనం యాక్సెప్ట్ చేసి మనం ఎలా బెటర్ చేసుకోగలుగుతాము, దానిలోంచి ఎలా బయటపడుకోగలుగుతాము అని అనిపిస్తే అదే చాలా తెలివైన ఆలోచన అండి.
అవునా కదా? ఒప్పుకుంటారా లేదా? So be realistic in whatever you think. ప్రతి ఒక్కరికి ఒక పర్సనాలిటీ ఉంటుందండి. ఆ పర్సనాలిటీనే ఫాలో అవ్వండి. మనం పక్కన వాళ్ళని ఇమిటేట్ చేయాలి అని ట్రై చేస్తే, వాళ్ళని ఫాలో అవ్వాలని ట్రై చేస్తే మనకు అన్నెసెసరీ స్ట్రగులే కానీ, అండ్ స్ట్రగుల్ అవుతాం కానీ దానివలన వచ్చే బెనిఫిట్ అయితే ఏమీ ఉండండి. Be what you are and be a remarkable women in your life. Be an inspiration to your kids as well as your students. That is what my message is. And once again చెప్తున్నానండి, ఉమెన్స్ డే అంటే అంటే మహిళా సాధికారత అంటే ఏదో వేరే వాళ్ళకన్నా మనం గొప్ప అని ప్రూవ్ చేయటం కాదండి. మనం మన విషయాల్లో ఎంత స్ట్రాంగ్ మెసేజ్ మన ద్వారా మన ఫ్యామిలీకి కానీ మన చుట్టూ ఉండే సమాజానికి కానీ ఎలాంటి ఇంపాక్ట్ క్రియేట్ చేయగ చేయగలుగుతాం. That is what is women empowerment is all about. Okay, చాలా ఒక్కొక్కసారి రాంగ్ డైరెక్షన్లో వెళ్తుంది అని అని.
Yeah.